నెల్లూరు సిటీ నియోజకవర్గం యాభై రెండవ డివిజన్లోని పలు ప్రాంతాల్లో నేడు టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి, జనసేన బీజేపీ కూటమి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేతంరెడ్డి వినోద్ రెడ్డి మాట్లాడుతూ గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు స్వచ్ఛ భారత్ లో భాగంగా టీడీపీ ప్రభుత్వ హయాంలో నెల్లూరు నగర వ్యాప్తంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిపి నెల్లూరు స్మార్ట్ సిటీ అయ్యే విధంగా జాతీయ ర్యాంకింగ్ కోసం పోటీ పడడం జరిగిందని, కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన నాటి నుండి ఎమ్మెల్యేగా అనిల్ కుమార్ యాదవ్ ప్రతి అంశాన్ని నీరు కార్చేశారని దుయ్యబట్టారు.
చేయాలా సైకిల్కి మనస్ఫూర్తిగా మన వ్యాపారస్తులందరం బాగుంటాం. ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వీళ్ళు ప్రజల కోసం పనిచేసే వాళ్ళు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారు ఒక్కొక్కరి రెండు ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు ఓట్లు సైకిల్కి వేయాల. సరే సైకిల్కి సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. సరే సైకిల్కి సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. మనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. మనకు ఒక్కరు రెండు ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కి సాయం చేయండి. Thanks, thank you bye.
Chandrababu గారికి.
Thanks bye. మనకి ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు డబ్బాలంటే వేయడానికి పోయినప్పుడు సాయం చేయాలమ్మా. సైకిల్ గుర్తుకు ఓటేసి మనకి ఎంపీగా మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడ్డారు. ఇటువంటి మంచి వ్యక్తుల మీద లేనిపోని అన్ని నిందలు వేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏ చెట్టుకి కాయలు ఉంటాయో ఆ చెట్టుకి రాళ్ళు పడతాయి అన్నట్టుగా వీళ్ళు భగవంతుడి దయ వల్ల, అల్లా దయ వల్ల కావాల్సినంత డబ్బు సంపాదించుకున్నారు వాళ్ళ వ్యాపారాల కష్టార్జితంతో. వాళ్ళు రాజకీయాలు ప్రత్యక్ష రాజకీయాలు చేయబడలేదు. ఆయన రాజ్యసభ తీసుకొని కేంద్ర మంత్రి అయిపోవచ్చు, ఈయన ఎమ్మెల్సీ తీసుకొని రాష్ట్ర మంత్రి అయిపోవచ్చు. కానీ ప్రజలకి మనం పుట్టిన గడ్డకి మనం చేయాలా, మంచి చేయాలా, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో నుంచి బయటికి రావాలా, మనం సంపాదించుకున్న డబ్బును కూడా ప్రజలకి ప్రత్యక్షంగా ఖర్చు పెట్టాలనే ఒక ప్రేమతో వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు అవమానాలు పడతా ఉన్నారు. అయితే నేను చెప్పే ప్రయత్నం ఏంటంటే, మనకు రెండు ఓట్లు వస్తాయి మా ఒక్కొక్కరికి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు ఓట్లు సైకిల్కి వేస్తే ఇప్పుడున్నటువంటి రౌడీ పరిపాలనలో కానీ, రౌడీయిజంలోంచి కానీ, పోలీస్ దౌర్జన్యంలోంచి కానీ అన్నిట్లోంచి మనం బయటకు వస్తాం.